జిందాబాద్, జిందాబాద్. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకి. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకి. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకి. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకి. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకి. జిందాబాద్. వ్యాపారస్తులు కడుపు కొట్టడము అన్యాయం, అన్యాయం. శ్రీవారి మెట్ల వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారస్తులు కడుపు కొట్టడము. శ్రీవారి మెట్ల చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న శ్రీ వాళ్ళు కడుపు కొట్టడము. శ్రీవారి మెట్టులో చిరు వ్యాపారస్తులు కడుపు కొట్టడము. శ్రీవారి మెట్ల వ్యాపారం, శ్రీవారి మెట్ల చిరు వ్యాపారస్తులు కడుపు కొట్టడము. శ్రీవారి మెట్ల చిరు వ్యాపారస్తులు కడుపు కొట్టడము. శ్రీవారి మెట్ల వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారస్తులు కడుపు కొట్టడము. న్యాయం చేయాలి. శ్రీవారి మెట్ల వ్యాపారం చేస్తున్న చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కడుపు కొట్టడము. శ్రీవారి మెట్ల చిరు వ్యాపారస్తులు కడుపు కొట్టడము.
జిందాబాద్, జిందాబాద్. న్యాయం చేయాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులకు. జిందాబాద్.
అదే ఇట తిరిగేదా? శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యను, శ్రీవారి మెట్టు వ్యాపారుల సమస్యలను పరిష్కరించాలి. శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలను పరిష్కరించాలి. శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలను. మిత్రులారా, ఇప్పుడు లేదా బిస్కెట్లు అమ్ముకునేవాళ్ళు, జ్యూసులు అమ్ముకునేవాళ్ళు, ఎంత చిన్న చిన్న వ్యాపారాలు అందరూ చేసుకునేది. ఇట్లాంటి వాళ్ళు ఈరోజు ఇంతమంది టీటీడీ పరిపాలనా భవనం దగ్గరకు వచ్చి ఇబ్బంది పడుతున్నారు గత అనేక నెలలుగా. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. దురదృష్టం ఏంటంటే గత వైసీపీ హయాంలో వీళ్ళ మీద దాడి జరిగింది. మీకు అందరికీ తెలుసో తెలీదో, ఎక్కడ ఆ ఫోటోలు? ఆ ఫోటోలు ఇటు. ఫోటోలు ఏడవి? వైసీపీ హయాంలో వీళ్ళందరి మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది. ఇటు, ఇటు, ఇటు. చూడండి, ఇక్కడ ఈడంతా వ్యాపారస్తులే. ఎవరు దాడి చేసిందంటే మొత్తం ఆ రోజున వైసీపీ వాళ్ళు దాడి చేశారు. ఇక్కడ చూడండి, అందరూ వాళ్ళే, ముఖాలు పగిలిపోయి ఎట్లుండారో చూడండి. ఇవన్నీ ఈ ఫోటోలన్నీ అవే చూడండి మీరంతా కూడా.
ఎందుకనంటే ఆ రోజున వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు దాడి చేసి అందరినీ తరిమేశారు. మొదటి రోజే ఈ దాడి జరిగిన రెండో రోజే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన మంత్రి, ఆయన మనుషులు దాడి చేశారని చెప్పి మేమంతా పోయి అక్కడ ధర్నా చేశాం శ్రీవారి మెట్టు దగ్గర. ఇదే మాదిరి వందల మంది వచ్చారు ఆ రోజున ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని, అయ్యా మంత్రి గారు, నువ్వు మంత్రి అయింది పేదోళ్ళ మీద దాడి చేయడానికి కాదు, వాళ్ళకి న్యాయం చేయడానికి అని చెప్పి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని ఆ రోజు చేశాం. 5 ఏళ్లలో రకరకాల సమస్యలు ఇట్లాంటివి చాలా ఇబ్బందులు పడినారు. ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు స్వయంగా పిలిపించి, వీళ్ళంతా ఎవరో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఈ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు, కాబట్టి వీళ్ళని మొత్తం నేనే విచారణ చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పినాడు. ఒక్కొక్కరిని పిలిపించాడు, ఆ ఫోటోలన్నీ చూశాడు. వీళ్ళందరినీ చూసిన తర్వాత, మురళీ గారు మీరు చెప్పింది 100కి 100 రూపాయలు కరెక్టు, వీళ్ళు నిజమైనటువంటి పేదవాళ్ళు, వీళ్ళకి ఆటంకం కలిగించను అని చెప్పి అక్కడ శ్రీవారి మెట్టులో మళ్ళీ వ్యాపారాలు చేసుకోవడానికి ఆయనే స్వయంగా అనుమతిచ్చాడు. అంటే ఎంత పెద్ద పోరాటం చేస్తే ఆ రోజు ఈఓ గారు ఈ రకంగా అనుమతిచ్చారో మనకందరూ కూడా తెలుసు. ఇప్పుడు అంటే చివరి రోజుల్లో మళ్ళా ధర్మారెడ్డి గారికి కోపం వచ్చింది మన మీద. కోపం వచ్చి వీళ్ళంతా ఇటు పోరాటాలు చేస్తారా, వీళ్ళంతా అడుగుతా ఉంటారా అని చెప్పేసి ఆ రోజున పులి దాడి చేసింది అలిపిరిలో. అలిపిరిలో పులి దాడి చేస్తే ఒక 4 రోజులు అలిపిరి మొత్తం మూసేశారు అంగళ్ళన్నీ. ఎవరు పెద్దోళ్ళు పోయేదానికిలా, పిల్లకాయలు వచ్చేదానికిలా, ఎవరన్నా భక్తులు పోవాలంటే 100 మంది కర్రలు ఎత్తుకొని భక్తుల చుట్టూ నిలబడుకొని రోజు ఫారెస్ట్ వాళ్ళకి ఇదే డ్యూటీ, కొండ మీద పోయి వదిలేసి మళ్ళా వచ్చేవాళ్ళు. సరే, అప్పుడు పులి దాడి జరిగింది, ఎక్కడ చూసినా పులితో ఇబ్బంది ఉంది, ఒక పసిబిడ్డ చనిపోయింది అన్నటువంటి ఉద్దేశంతో మనం కూడా అంగీకరించి సహకరించాం. అలిపిరిలో దాడి జరిగితే శ్రీవారి మెట్టులో మూసేయమని చెప్పారు. కానీ మనం అడ్డం చెప్పాల. కారణం ఏమంటే పసిబిడ్డ చనిపోయింది కాబట్టి ఇట్లాంటి వాటిని నియంత్రించాలంటే అధికారులు కూడా మనం టైం వేయాలని చెప్పేసి ఇక్కడ కూడా ఇట్లాంటి సమస్య వస్తుందని చెప్పి భయపడినట్టున్నారని చెప్పి మనం శ్రీవారి మెట్లో కూడా వ్యాపారాలన్నీ బంద్ చేశాం. బంద్ చేసిన తర్వాత మళ్ళా ఒక దీర్ఘకాలం నెలల తరబడి అలిపిరిలో అంగళ్ళు తెరిచేశారు, కొత్త అంగళ్ళు పెట్టారు. ఈ ఫారెస్ట్ వాళ్ళు కొత్త అంగళ్ళు కూడా ఏర్పాటు చేసి వైసీపీ నాయకులకి అందరికీ ఇష్టం వచ్చినట్టుగా పంచారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ అంగళ్ళు ఇచ్చేశారు. ఈడ శ్రీవారి మెట్టును నమ్ముకొని 20-25 సంవత్సరాలుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి మాత్రం, అయ్యా మహాప్రభు, వీళ్ళ వెనకాల కూడా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ భార్య బిడ్డలు ఉన్నారు, సాయంత్రం అయితే ఏమి తెస్తాడా నా భర్త అని చెప్పి ఎదురు చూసే మనుషులు ఉన్నారు, వాళ్ళ నమ్ముకొని వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ బిడ్డలు ఉన్నారు, వాళ్ళు కూడా కాపాడాలా అని చెప్పి అవసరం ఉందని చెప్పి మనం పదే పదే చెప్తా అంటూ కూడా ఎవడికి అర్థం కాల.
న్యాయం చేయలే. న్యాయం చేయకపోగా చాలా అన్యాయంగా ప్రవర్తించారు. దాని మీద మళ్ళా రోజు పోరాటమే. చివరికి ఎన్నికలకు ముందర వాళ్ళందరికీ మీరు అంగళ్ళు పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. ఎన్నికలు అయిపోయినాయి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి ఏదో కుట్టినట్టుగా ఉంది. తెలుగుదేశం వాళ్ళకి ఏమొచ్చిందో మనకు అర్థం కావడం లే. కొత్త అధికారులు వచ్చారు, ఇప్పుడైనా న్యాయం జరుగుతుంది వీళ్ళకని చెప్పి అనుకుంటే ఇప్పుడు మళ్ళా మీరు అక్కడ పెట్టుకోవడానికి లేదు. ఎందుకు పెట్టుకోవడానికి లేదు అని అంటే ఫారెస్ట్ వాళ్ళు చెప్పారంట పెట్టుకోవడానికి లేదు అని చెప్పి ఒక కాగితం ఇచ్చారు అని చెప్పి. ఫారెస్ట్ వాళ్ళు కాగితం ఇచ్చి వద్దు అని అంటే అలిపిరి మార్గంలో మాత్రం ఒక 10 20 కొత్తగా అంగళ్ళు ఎందుకు ఇచ్చారు వాళ్ళు? ఎప్పుడో 4-5 ఏళ్ల కిందట ఈ కాగితం ఇస్తే ఇప్పుడు ఆ కాగితాన్ని తెచ్చి చూపించి ఎందుకు ఆపేస్తున్నారు? అలిపిరి మార్గంలో అయితే ఏమి లేదా? వీళ్ళేమన్నా అంత అన్యాయస్తులా, అధర్మపరులా, లేదంటే ఈ బుట్టలు అడ్డం పెట్టుకొని ఏమన్నా స్మగ్లింగ్ చేస్తున్నారా అని అంటే అదేమి కూడా కాదు. వీళ్ళంతా చాలా కరెక్ట్ అయిన వాళ్ళు. మొత్తం 31 మంది వీళ్ళు ఉంటే 31 మంది దాదాపు 150 మంది ఎర్ర చందనం అమ్ముకునే స్మగ్లర్లని పట్టించినటువంటి యూనియన్ ఇది. మంచివాళ్ళు వీళ్ళంతా కూడా. వీళ్ళే కాదు, ఎవరైనా భక్తుడు కొండ మీదకి పోతా ఉంటే గుండెపోటు వచ్చిందనుకోండి, ఆడేమో అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితులే. అట్లాంటి సమయాల్లో ఈ చిన్న చిన్న ఈ వ్యాపారస్తులే వీళ్ళని ఎత్తుకొని మరి కొండ మీద పోయిన రోజులు ఉన్నాయి. కొండ కిందకి తీసుకొని వచ్చి ఆసుపత్రులు చేర్చిన రోజులు ఉన్నాయి. ఎవరికన్నా ముసలోళ్ళు లేకపోతే ఇబ్బంది పడేవాళ్ళు మహిళలు వస్తే చేయి పట్టుకొని నడిపించినటువంటి రోజులు ఉన్నాయి. ఎవరికైనా ఏదన్నా కష్టం వస్తే అన్ని రకాల ఆదుకుంటాడు. ఇదొక్కటే కాదు, అడవి తగలబడిపోతే వీళ్ళు మండలెత్తుకొని పోయి మారిపోయినటువంటి వాళ్ళు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళ పట్ల టీటీడీ యాజమాన్యం ఎట్లుండాలనంటే వాళ్ళకి ఎవరు ఏమి అడగకుండా అవసరమైనటువంటి లైసెన్సులు ఇవ్వాల్సినటువంటి ధర్మం వీళ్ళ మీద ఉంది. 20-25 ఏళ్లుగా ఈ పని చేస్తున్నటువంటి వాళ్ళ పట్ల ఇంత అన్యాయంగా ప్రవర్తించడం ఏం న్యాయమో నాకు అర్థం కావడం లేదు. అందుకనే టీటీడీ ఈఓ కొత్తగా వచ్చారు శ్యామలరావు గారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొత్తగా వచ్చింది. మనం కొత్తగా అధికారులు వచ్చినప్పుడు, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ధర్నాలు పెట్టడము, ఈడ నిరసనలు తెలియజేయడం అవసరమే ఉందిలే అని చెప్పే ఉద్దేశంతో మేము అధికారులకు పోయి చెప్పండి అని చెప్పి చెప్పాము. ఈఓని కలిశారు, ఒకసారి రెండు సార్లు కాదు చాలా సార్లు కలిశారు. జేఈఓని కలిశారు, కొండ మీద అధికారులందరినీ కలుస్తున్నారు, ఎస్టేట్ ఆఫీసర్ని కలిశారు, పంచాయతీ అధికారులు కలిశారు, సెక్యూరిటీ ఆఫీసర్స్ని కలుస్తున్నారు, ఏవిఎస్ఓలను కలుస్తున్నారు. ఇంకా ఎవరిని కలవాలో మనకు అర్థమైతే కావడం లేదు. అధికారులందరినీ చుట్టూ తిరిగి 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 విసిగి వేసారిపోయి ఈ రోజు ఈ పరిపాలనా భవనం ఎదురుగా ఇంతమందితో ఈ నిరసన దీక్ష పెట్టడానికి కారణం ఏంటంటే టీటీడీ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పటికైనా అర్థం చేసుకోండి, పేదల ఉసురు పోసుకుంటే ఎవరికీ మంచిది కాదు. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్పి టీటీడీ ప్రచారం చేస్తుంది. ఇట్లా ధర్మంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ పట్ల అధర్మంగా ప్రవర్తిస్తే ఏ దేవుడు సంతోషపడతాడు? వెంకటేశ్వర స్వామి ఏమైనా వీళ్ళ కుటుంబాల నోళ్లు కొట్టండి, వీళ్ళకేమీ లేకుండా చేయండి అని చెప్పేదాన్ని వెంకటేశ్వర స్వామి సమర్థిస్తాడా? లేదంటే మంచివాళ్ళు, మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి అయినా 31 కుటుంబాలకి నోటికాడ అన్నం తీసేస్తే ఎవరైనా సమర్థిస్తారా? మానవత్వం ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా ఈ రకమైనటువంటి పద్ధతిలో ఉండడానికి వీల్లేదు, న్యాయం కూడా కాదు. అందులో ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, ధర్మం గురించి చెప్పే క్షేత్రం టీటీడీ లాంటి ఒక పరిపాలనా వ్యవస్థ. ఇక్కడ పెద్ద పెద్ద అధికారులు ఉంటారు. రేపొద్దున చీఫ్ సెక్రటరీలు కావాల్సినటువంటి అధికారులు వీళ్ళంతా ఒక ముఖ్యమంత్రి ఎట్లనో ఆ మాదిరి స్థానం కలిగినటువంటి వాళ్ళు. ముగ్గురు నలుగురు ఐఏఎస్ అధికారులు, ఒక ఐపీఎస్ అధికారి, పెద్ద పెద్ద అధికారులు ఉన్నటువంటి చోట ఇంతటి సామాన్యులకి ఇంత అన్యాయం జరిగితే ఎవడికి చెప్పుకోవాలా? రాజకీయాల్లో వీళ్ళు వాళ్ళు అన్నటువంటి తేడా లేదు. వీళ్ళు వైసీపీనా, తెలుగుదేశం పార్టీనా, లేకపోతే ఇంకొక కమ్యూనిస్ట్ పార్టీనా, ఇంకొకట బీజేపీనా అన్నటువంటి దాంతో నిమిత్తం లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అత్యంత పేదవాళ్ళు, వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు. ఏదో రోజు అమ్ముకుంటే బతకచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి అత్యంత పేదవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ పట్ల ఇంత అమానవీయంగా ప్రవర్తించడం ఏ రకంగానూ న్యాయం కాదు. అందుకని నేను సిఐటి తరఫున ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి అందరికి కూడా మేము వాలంటీర్గా వచ్చి మద్దతు ప్రకటిస్తున్నాం, న్యాయమైనటువంటి సమస్య కాబట్టి. ఈ న్యాయమైన సమస్య మాకందరికీ అర్థమైంది, న్యాయమైందని. టీటీడీ అధికారులకు ఎందుకు అర్థం కావడం లేదో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. న్యాయమైనటువంటి ఈ సమస్యని పరిష్కారం చేయండి. 31 కుటుంబాల నోటికాడ కూడు తీయకుండా వాళ్ళకి తోడ్పడండి అని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నా. మీరు ఎవరెవరికి అందరికీ బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, లేకపోతే ఏ రకంగానో మీకు అందరికీ అనుబంధం ఉన్నటువంటి వాళ్ళందరూ మీరు వచ్చారు. మీరందరూ కూడా ఇంత సంపూర్ణమైన మద్దతునిచ్చి అన్ని పనులు పక్కన పెట్టి మన ఇంట్లో వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి వచ్చినందుకు మీకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను మన సిఐటి సంఘం నుంచి. మీకు అందరికీ తెలుసో తెలుదో, సిఐటి అనేది కార్మిక సంఘం. తిరుమల తిరుపతి దేవస్థానంలో అతిపెద్ద సంఘం. ఎవరికి కష్టం జరిగినా గట్టిగా నిలబడి పోరాడే సంఘం. ఈరోజు శ్రీవారి మెట్టు వ్యాపారులకి, చిన్న చిన్న వ్యాపారులకి అన్యాయం జరిగిందని చెప్పి తెలిసి మేము మీకు అండగా నిలబడడం కోసం వచ్చాము. దీన్ని అర్థం చేసుకోవాలి అధికారులందరూ కూడా. ఈ కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కొత్తగా వచ్చినటువంటి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు, అదే మాదిరి తిరుమల కొండ మీద ఉన్నటువంటి జేఈఓగా లేదంటే అడిషనల్ ఈఓగా ఉన్నటువంటి వెంకయ్య చౌదరి గారు, అదే మాదిరి మొదటి నుంచి కూడా ఉన్నటువంటి ఇక్కడ జేఈఓ వీరబ్రహ్మం గారు, ఇంకా కొత్తగా సివిఎస్ఓ కొత్తగా వచ్చారు. వీళ్ళందరూ కూడా వీళ్ళ న్యాయమైనటువంటి సమస్యని అర్థం చేసుకొని వీళ్ళకి న్యాయం చేయమని చెప్పి నేను కోరుతూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం మిత్రులు.
నమస్కారం. నా పేరు స్నేహిత. మా నాన్న శ్రీవారి మెట్లు పైన జ్యూస్ వ్యాపారం చేస్తున్నాడు. మా ఇల్లు గడవాలన్నా, మా స్కూల్ ఫీజులు కట్టాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. టీటీడీ ఈఓ గారు మా నాన్నకు న్యాయం చేయాలి. ధన్యవాదాలు.